నిజాయితీగా కష్టపడితే లక్ష్యాలను చేరవచ్చు అని నిరూపించిన అలేఖ్య. ఇరిగేషన్ శాఖలో జేటీఓ ఉద్యోగం తెచ్చుకున్న అలేఖ్యను సన్మానించిన అఖిలపక్ష ఐక్యవేదిక. జిల్లా కేంద్రంలోని నాగరాజు కూతురు అలేఖ్య కష్టపడి చదివి ఇరిగేషన్ శాఖలో జూనియర్ టెక్నికల్ ఆఫీసర్గా ఉద్యోగం తెచ్చుకున్న సందర్భంగా ఆమె ఇంటికి వెళ్లి ఘనంగా సన్మానించి వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపిన అఖిలపక్ష ఐక్యవేదిక సభ్యులు. ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ మాట్లాడుతూ వనపర్తిలో మంచి మార్కులను సాధించిన విద్యార్థులను మరియు ఉన్నత స్థానాలను అధిరోహిస్తున్న యువతీ యువకులను అభినందించి మిగతా వారికి స్ఫూర్తి కలిగించడమే మా యొక్క లక్ష్యమని అన్నారు. విద్యార్థులు చెడు అలవాట్లకు దూరం చేసుకుని అలేఖ్యలా కష్టపడి ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగాలు తెచ్చుకుని వారి వారి తల్లిదండ్రులు కష్టాలను దూరం చేయాలని ఆశిస్తున్నామని సతీష్ యాదవ్ తెలిపారు. అలాగే వనపర్తి జిల్లాకు యువతి యువకులు మంచి పేరు తీసుకురావాలని ఐక్యవేదిక ఎప్పుడు కోరుకుంటుందని ఆయన అన్నారు.
చేసుకున్నాను. నమస్కారం. వనపర్తిలోని విద్యార్థులకు, విద్యార్థినులకు మేము సన్మానం చేసినాం ఇప్పటివరకు. ఈరోజు ఏఈగా బాధ్యతలు తీసుకొని ఇరిగేషన్లో ఏఈగా తీసుకున్న నాగరాజు గారి కూతురు నాగవరం, మా మిత్రుడు, అత్యంత సన్నిహితుడు. జాబ్ రావడం అనేది ఆడపిల్లలు చాలా ముందు ఉంటున్నారు కనుక వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మిగతా వారు వనపర్తికి పేరు తేవాలని, వనపర్తిలో చదివి వనపర్తిలోనే ఏఈగా ఈరోజు ఉద్యోగం పొందుతున్న బేబీకి సంపూర్ణ ధన్యవాదాలు చెప్తున్నాము. అట్లే వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. నమస్కారం. వనపర్తి ప్రజలందరూ, విద్యార్థిని విద్యార్థులందరూ వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలని కోరుతున్నాం.